హాయ్ ఫ్రెండ్స్, జై భవానీ, జై జై దుర్గా. ఆషాఢ మాసంలో బోనాలు సమర్పణ అమ్మవారికి చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఒక్కొక్క ఇంటి నుంచి వెళ్ళి ఒక్కొక్కరు బోనాన్ని మంగళహారతులతో డప్పు చప్పుళ్ళతో తీసుకొని పాదయాత్రగా బయలుదేరడం జరుగుతున్నది. మరి ఈ బోనాలు పాదయాత్రగా బయలుదేరే ముందు ఇంటి నుంచి వెళ్ళి బోనం వెళ్ళిన మరుక్షణమే ఆ బోనానికి ఎలాంటి జిట్టి తగలకుండా ఉండడానికి నిమ్మకాయలు కోయడము, అలాగే కొబ్బరికాయతో బలి ఇవ్వడం అనేది జరుగుతుంది. మనం ఈ వీడియోలో ఇంటి నుంచి వెళ్ళి బోనం బయలుదేరే ముందు అమ్మవారి యొక్క బోనానికి బలిహారం ఇవ్వడం అనేది జరుగుతున్నది. దానిని మనం ఈ వీడియోలో చూడవచ్చు. ఈ బోనాల సమర్పణ అమ్మవారికి ఇవ్వడం అంటే మామూలు ముచ్చట కాదు. ఎందుకంటే ఆ అమ్మనే అన్నపూర్ణేశ్వరి. అలాంటి అన్నపూర్ణేశ్వరికే మనం భోజనం పెట్టడం అంటే.